ఆ యొక్క లాభాలన్నీ పూర్తిగా చూపించకుండా లాభాలని, రెవెన్యూస్ని ఎలా సప్రెస్ చేసి, ప్రాఫిట్స్ని ఎలాగైతే సప్రెస్ చేసి రాష్ట్రానికి రావాల్సినటువంటి డివిడెండ్ శాతం ఏదైతే ఉందో అది ఇవ్వకుండా కేవీ రావు అన్నటువంటి వ్యక్తి ఏ రకంగా ఈ కంపెనీని మేనేజ్ చేశాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మోసం చేశాడు అన్నటువంటి విషయం మీద కూడా ఎంక్వైరీ చేయాలి 1999 నుంచి అన్నటువంటిదే మా డిమాండ్.
సార్, ఈ లుకౌట్ నోటీస్కి మీరు ఏమైనా సమాధానం చెప్తారా? పార్లమెంట్ సెషన్ నడుస్తుంది కదా.
చెప్పాను కదా, వచ్చే వారం చంద్రబాబు నాయుడు మీద, కేవీ రావు మీద, ఈ లుకౌట్ నోటీస్ మీద, చంద్రబాబు నాయుడు మీద లుకౌట్ నోటీసు సంబంధించి చంద్రబాబు నాయుడు మీద, అటు తప్పుడు కంప్లైంట్ ఫైల్ చేసిన దానికి డిఫమేషన్ కేసు కేవీ రావు మీద నేను నెక్స్ట్ వీకే ఫైల్ చేయాలని నిర్ణయం తీసుకోవడం.
కానీ ఈ లోపు లుకౌట్ నోటీస్ మీకు జారీ చేశారు కాబట్టి ఒకవేళ సిఐడి చర్యలు చేపడితే మీరు సెషన్స్ టైంలో ఉన్నారు కదా, మీరు నెక్స్ట్ వారం చేస్తామంటారు చర్యలు ఏమైనా ఒక
నో.
అంటే మీ పైన.